హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం సింహరాశి యొక్క దిన ఫలాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హండ్రెడ్ పర్సెంట్ వీరికి జరగబోయేది ఇదే. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవది. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి జీవితంలో నెంబర్ వన్గా ఉండాలని అనుకుంటూ ఉండా ఉంటారు. అయితే అంటే ప్రతి విషయంలో సింహరాశి వాళ్ళు గెలవాలి అనుకుంటూ పరితపిస్తూనే ఉంటారు. ప్రతి దానిలో వారితే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు. ఈ రాశి వ్యక్తులు అందంపై ఆకర్షణపై ఆకర్షణ కలిగి ఉంటారు. వీరు కుటుంబ సభ్యులను అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. సింహరాశి వారు ఏది ఫ్రీగా ఇచ్చినా తీసుకోరు. వీరు ఎదుటి వారికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం రోజు కంపల్సరీ జరగబోయేది ఇదే. సింహరాశి వారి జీవితం భాగస్వామితో ఈరోజు భాగోద్వేగ సంబంధాన్ని పొందుతారు. ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మీ సహ ఉద్యోగులతో మీరు మెప్పు పొందుతారు. ఉద్యోగస్తులకు మీ వ్యాపారంలో లాభాన్ని పొందే అవకాశం ఉంది. కానీ ఈ సింహరాశి వాళ్ళు మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు లేదా మీ బంధువులు ఉన్న వాళ్ళు లేదా మిత్రులు భార్యాభర్తల మధ్య గొడవలు సృష్టించాలని చూస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని కష్టాల పాలు చేయాలని అనుకుంటున్నారు. మీరు మీ భాగస్వామి పట్ల జాగ్రత్త వహించండి. మీ ఈ ఫిబ్రవరి ఇరవై ఐదున జరగబోయేది ఇదే. సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలగబోతుంది. వీరి మానసిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో సమయాన్ని మీరు గడుపుతారు. ఈరోజు గొడవలకు దూరంగా ఉండటం చాలా మంచిది.
ఈరోజు కొత్త స్నేహితులను మీరు కలుసుకుంటారు. కానీ ఈరోజు మీరు ఒక్క విషయంలో జాగ్రత్త వహించండి. మీ భాగస్వామి పట్ల మీరు జాగ్రత్త వహించండి. చిన్న చిన్న గొడవలే పెద్ద గొడవలకు కారణమవుతాయి. అందువల్ల కోపాన్ని మీరు తగ్గించుకోవడం అనేది చాలా చాలా మంచిది.